నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము నాలుగు బ్రహ్మ విహారాల్లో మైత్రి విహారాన్ని గురించి చెప్పుకుంటూ నిన్న తాను, హితుడు, మధ్యస్థుడు, పగవాడు ఈ నలుగురిలో ఎటువంటి భేదాన్ని చూడనటువంటి వాడు సీమను అతిక్రమించిన వాడు అని చెప్పుకున్నాం. ఆ తర్వాత ఈరోజు చెప్పుకుందాం. ఇలా సీమను దాటుతూనే ఈ భిక్షువుకు నిమిత్తము ఉపచారం కూడా కలుగుతుంది. హద్దు చెరిపివేయబడిన తర్వాత అదే నిమిత్తాన్ని అభ్యసిస్తూ ధ్యానిస్తూ మాటిమాటికి అభ్యసిస్తూ అతడు తక్కువ శ్రమతోనే పృథ్వీ కథనంలో చెప్పబడినట్లుగానే అర్పణను పొందుతాడు. ఇలా సీమను దాటుతూనే ఆ భిక్షువుకు నిమిత్తము, నిమిత్తము అని అంటే ఈ ఉద్గ్రహ నిమిత్తము అని చెప్తాం కదా, కథనంలో చెప్పుకున్నాం, పృథ్వీ కథనంలో విపులంగా చెప్పుకున్నాము, ఇతర కథనాల్లో కూడా. ఆ విధంగా నిమిత్తము, ఆ తర్వాత ఉపచారము అంటే గాఢ ఏకాగ్రతకు ముందు కలిగేటువంటిది ఉపచార సమాధి, అది కూడా కలుగుతుంది. ఈ విధంగా అతను హద్దును అంటే సీమను చెరిపివేయబడిన తర్వాత అదే నిమిత్తాన్ని అభ్యసిస్తూ ధ్యానిస్తూ మాటిమాటికి అభ్యసిస్తూ తక్కువ శ్రమతోనే పృథ్వీ కథనంలో చెప్పబడినట్లుగానే అర్పణను పొందుతాడు. అంటే గాఢమైన ఏకాగ్రతను పొందుతాడు. దేనివల్ల? ఈ మైత్రి భావనను అభ్యసించటం వలన. ఇంతవరకు అతనికి ఐదు అంగాలు లేనిది, ఐదు అంగాలతో కూడినది, మూడు విధాల కళ్యాణకరమైనది అయిన మైత్రితో కూడిన ప్రథమ ధ్యాన సమాధి లభించియే ఉంటుంది. ఈ మొదటి ధ్యాన సమాధి లభించి ఉంటుంది, అంటే లభిస్తుంది. ఎప్పుడు? ఈ ఉపచార సమాధి అంటే సీమను అతిక్రమించి ఆ తర్వాత ఉపచార సమాధిని, అర్పణ సమాధిని పొందటం వలన. దానిని పొందిన తర్వాత అదే నిమిత్తాన్ని అతడు అభ్యాసం చేస్తూ ఆ విధంగా క్రమంగా నాలుగు ధ్యానాలను పొందుతాడు. మొదటి రెండు, మూడు, నాలుగు, నాలుగవ ధ్యానం వరకు పొందుతాడు.
ఈ విధంగా అతడు ప్రథమ ధ్యాన సమాధి మొదలైన వాటిలో నుండి ఏదైనా ఒక దానిలో, అంటే అది మొదటిది కావచ్చు, రెండవ ధ్యాన సమాధి కావచ్చు, మూడవ ధ్యాన సమాధి లేదా నాలుగవ ధ్యాన సమాధి కూడా కావచ్చు, ఏదైనా ఒక దానిలో మైత్రీ చిత్తంతో ఒక దిశను వ్యాపింపజేసి సాధన చేస్తాడు. అంటే తన మైత్రీ భావనకు ఆలంబనగా ఏదైనా ఒక దిశను స్వీకరించి సాధన చేస్తాడు. అంటే ఈ దిశలో ఉండేవారందరూ క్షేమంగా ఉందురుగాక, సుఖంగా ఉందురుగాక, రోగాలు లేకుండా ఉందురుగాక, దుఃఖాలు లేకుండా ఉందురుగాక అని ఈ విధంగా ఆ దిక్కులో ఉన్న వారందరిని గురించి మైత్రీ భావనను చేయటం. అలాగే రెండవ, మూడవ, నాలుగవ దిక్కులకు కూడా అదేవిధంగా పైన కింద ఇంకా ఉపదిక్కులు, ఈ విధంగా బ్రహ్మాండం వరకు తన మైత్రీ భావనను పెంపొందించుకు పెంపొందించుకుంటూ సాధన చేస్తాడు. ఈ విధంగా తన చిత్తాన్ని, తన చిత్తంలో మైత్రిని ఇంతవరకు వ్యాపింపజేయాలంటే అది ఊరికే మనసులో అనుకోవటం వల్ల వచ్చేది కాదు. మొదట ఈ సీమాతిక్రమణం వరకు అతను మైత్రిని సాధించాలా, ఆ తర్వాత దానివల్ల అతను అర్పణ సమాధిని పొందాలా, ప్రథమ ధ్యాన సమాధి మొదలైన వాటిని పొందాలా. ఆ విధంగా పొందిన వానికే ఈ కోరుకున్న విధంగా ఈ ధ్యాన స్థితిని పొందటం, అంటే కోరుకున్న విధంగా మైత్రి భావాన్ని పెంపొందించుకోవటం అనేటువంటిది సాధ్యమవుతుంది. తక్కిన వాళ్లకు అది సాధ్యం కాదు. ఈ విధంగా ఇక వివిధ విధాలుగా అంటే స్త్రీలందరూ, పురుషులందరూ, అరియులందరూ, అనర్యులందరూ, దేవతలందరూ, మానవులందరూ, దుర్గతిని పొందిన వారందరూ పగలేకుండా జీవింతురుగాక, అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టే సుఖంగా ఉందురుగాక, దుఃఖం లేకుండా ఉందురుగాక, రోగం లేకుండా ఉందురుగాక అని వివిధ విధాలుగా భావించటం. ఇలా విభాగ సహిత మైత్రీ చిత్త విముక్తిని ఏడు రూపాలలో అర్థం చేసుకోవాలి.
ఈ తూర్పు దిక్కులోని మళ్ళీ మళ్ళీ చెప్పుకోవటం ఇది, అది రిపిటేషన్ అవసరం లేదు కాబట్టి దీన్ని ఇక్కడికి ముగించుదాము. ఈ విధంగా అన్ని దిశలలో కూడా, అన్ని దిశలలో ఉండేటువంటి స్త్రీలు, పురుషులు, ఆర్యులు, అనర్యులు, దేవతలు, మనుష్యులు, దుర్గతిని పొందినవారు అందరూ పగలేకుండా సుఖంగా ఉందరుగాక అని తన మైత్రీగత చిత్తాన్ని ఈ అన్ని దిక్కులకు వ్యాపింపజేయటం, దాన్ని పెంపొందించటం. ఒక గాలి బుడగలో గాలిని ఊది దాన్ని పెద్దగా చేసినట్టుగా మన చిత్తాన్ని బ్రహ్మాండం వరకు వ్యాపింపజేయటం, మన మైత్రీయుక్త చిత్తాన్ని బ్రహ్మాండం వరకు వ్యాపింపజేయటం, ఆ విధంగా చేయాలి అని చెప్పబడ్డది. అట్లా చేసినటువంటి వాడు సుఖపూర్వకంగా నిద్రిస్తాడు. మొదలుగా మొదలుగుగా చెప్పబడిన పదకొండు గుణాలను పొందుతాడు. సుఖంగా నిద్రిస్తాడు అంటే సాధారణ ప్రజలు పక్కలు మారుస్తూ గొంతులో గురకతో వ్యాకులంగా నిద్రించినట్లుగా కాక ఈ యోగి సుఖపూర్వకంగా నిద్రిస్తాడు. నిద్రలో కూడా అతడు సమాపత్తి లాభాన్ని పొందినట్లుగా ఉంటాడు. నిద్రలో కూడా అతను ధ్యానంలో ఉన్నట్టుగా, ఏకాగ్రతలో ఉన్నట్టుగా ఉంటాడు. తర్వాత సుఖంగా లేస్తాడు. ఇతరుల వలె మూలుగుతూ, ఆవులిస్తూ, దొర్లుతూ లేచినట్లుగా కాక వికసించిన కమలంలాగా సుఖపూర్వకంగా ఏ వికారం లేకుండా లేస్తాడు. చెడ్డ కలలను చూడడు. కలలు వచ్చినప్పుడు కూడా చైత్యానికి వందనం చేస్తున్నట్లుగా, అంటే స్తూపానికి, బుద్ధ బుద్ధ స్తూపానికి పూజ చేస్తున్నట్లుగా, ధర్మాన్ని వింటున్నట్లుగా మంచి స్వప్నాలే చూస్తాడు. ఇతరులు తమను క్రూర జంతువులు బాధిస్తున్నట్లుగా లేదా లోయలో పడిపోతున్నట్లుగా చూసినట్లు ఇతడు చెడు కలలను చూడడు. ఇంకా మనుష్యులకు ప్రియమైన వాడు అవుతాడు. ఛాతీపై ఊగుతున్న ముత్యాల దండల, తలపై అలంకరించుకున్న పూలమాలల మనుష్యులకు ప్రియమైన వాడు, గారాభమైన వాడు అవుతాడు. అందరినీ ప్రేమించేవాణ్ణి అందరూ ప్రేమిస్తారు అని.
అమనుష్యులకు ప్రియమైన వాడు అవుతాడు. విశాఖ స్థవిరునిలాగా అమనుష్యులకు కూడా ఇష్టమైన వాడు అవుతాడు. ఈ విశాఖ స్థవిరుడు మొదట అతను పాటలీపుత్రానికి చెందినటువంటి గృహస్థుడు. ఆ పాటలీపుత్రంలో ఉన్నప్పుడే తామ్రపర్ణి అంటే ఇప్పటి శ్రీలంక, శ్రీలంకలో శ్రీలంక చైత్యమాల పంక్తులతో అలంకరింపబడినది, కాషాయ వస్త్రాల ధగధగలచే మెరిసేది అని, ఆ ద్వీపంలో ఎక్కడంటే అక్కడ కూర్చోవచ్చునని, పడుకోవచ్చునని, అక్కడి ఋతువులు, మనుష్యులు, ధర్మశ్రవణం అన్నీ అనుకూలంగా ఉంటాయి అని విన్నాడు. ఎవరు? ఈ గృహస్థుడు, ఉపాసకుడు. ఎక్కడ పాటలీపుత్రంలో ఉన్నప్పుడు విని అక్కడికి వెళ్ళాలని నిశ్చయించుకొని ధన సంపదలను భార్యాబిడ్డలకు అప్పగించి వస్త్రపు చెంగులో కట్టుకున్న ఒక కార్షాపనంతోనే, అంటే ఒక నాణెంతోనే ఇంటి నుండి బయలుదేరినాడు. సముద్ర తీరంలో నావ కోసం ఎదురు చూస్తూ ఒక నెల రోజులు గడిపిండు. అతను వ్యాపారి, వ్యాపారంలో నేర్పరి. ఈ నెల రోజులు ఊరికే ఉండటం ఎందుకు అని ఒకచోటి నుండి సామాగ్రిని కొని ఇతర చోట్ల అమ్ముతూ ధర్మబద్ధమైన వాణిజ్యం ద్వారా నెలలోపునే వెయ్యి నాణేలను సంపాదించి క్రమంగా శ్రీలంకలోని మహావిహారానికి వచ్చి ప్రవ్రజ్యను యాచించినాడు. ఆ శ్రీలంకలో మహావిహారము అనురాధపురంలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి ప్రవ్రజ్యను అడిగిండు అక్కడి భిక్షువులను. అతనిని ప్రవ్రజ్య కోసం ప్రహారీలోనికి తీసుకుని పోతుండగా వేయి నాణేలు గల ఆ సంచి నడుము నుండి జారి నేలపై పడింది. ఏమిటిది అని అడగగా వేయి ముద్రలు అన్నాడు. ఉపాసక, ప్రవ్రజ్య తీసుకున్న తర్వాత వీటితో అవసరమేమి అనగా, విశాఖుని ప్రవ్రజ్య స్థలానికి వచ్చిన వారు వట్టి చేతులతో పోకూడదు అని ఆలోచించి సంచిని తెరచి కార్షాపనాలను ప్రహారీ లోపలి మైదానంలో వెదజల్లి ప్రవ్రజ్యను తీసుకొని ఉపసంపన్నుడు అయినాడు. అతన్ని ఆ ప్రవ్రజ్య ఇవ్వడానికి ప్రహారీ అంటే ఒక ఏరియా ఉంటుంది కదా, అక్కడికి ఆ ఏరియాలోనికి తీసుకుని వెళ్తూ ఉన్నప్పుడు ఈ వేయి నాణేలు గల సంచి నడుము నుంచి జారి కింద పడింది. ఇతర భిక్షువులు ఏమిటిది ఉపాసక అంటే వెయ్యి నాణేలు అన్నాడు. నీవు ప్రవ్రజ తీసుకున్న తర్వాత వీటితో అవసరం ఏము ఏమి నీకు అన్నప్పుడు ఈ ప్రవర్జను చూడడానికి వచ్చినటువంటి గృహస్థులు వట్టి చేతులతో పోకూడదు అని ఆలోచించి ఆ సంచిని తెరిచి ఆ వెయ్యి నాణేలను ప్రహారీ లోపల గల మైదానంలో వెదజల్లి ప్రవ్రజ్య ఉపసంపదను పొందిండు. ప్రవ్రజ్యను తీసుకొని ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత ఈ భిక్షు ప్రాతిమోక్షము, భిక్షుని ప్రాతిమోక్షము అంటే భిక్షుని భిక్షువులకు సంబంధించిన నియమాలు వాటిని చక్కగా నేర్చుకొని ప్రవారణాన్ని ముగించుకొని, అంటే వర్షావాసం ముగిసిన తర్వాత భిక్షువులందరూ ఒకచోట చేరి ఎవరి వల్లనైనా ఏమైనా దోషం జరిగిందా అని పరస్పరము అడిగి తెలుసుకొని, ఒకవేళ దోషం జరిగి జరిగితే దానికి సంబంధించిన ప్రాయశ్చిత్త కర్మను కూడా చేసుకొని చేసుకోవటాన్ని ఈ ప్రవారణము అని అంటారు. ఆ విధంగా ప్రవారణాన్ని ముగించుకొని తనకు అనుకూలమైన కర్మస్థానాన్ని గ్రహించి, కర్మస్థానం అంటే మనసును నిలుపదగినటువంటి చోటు, అది పది కసినాలు కావచ్చు, పది అశుభాలు కావచ్చు, ఇప్పుడు మనం చెప్పుకుంటున్న మైత్రీ విహారం వరకు ఏదైనా కావచ్చు. ఈ నలభై కర్మస్థానాల్లో ఏదైనా కావచ్చు. అయితే తనకు అనుకూలమైన కర్మస్థానాన్ని గ్రహించి ఆ లంకలోని ఒక్కొక్క విహారంలో నాలుగు నెలలు ఉంటూ అక్కడి నివాసుల పట్ల సమభావంతో ఉన్నాడు. అంటే అక్కడ ఉన్న వాళ్ళలో కొందరి పట్ల మైత్రి, కొందరి పట్ల సమభా ఏది మధ్యస్థ భావన, కొందరి పట్ల ఈర్ష్య కానీ ద్వేషం కానీ లేకుండా సమభావంతో ఉన్నాడు. ఇలా చారిక చేస్తూ అడవి మధ్యలో విశాఖ స్థవిరుడు తన గుణాలను సమీక్షించుకుంటూ ఇలా అన్నాడు. ఉపసంపన్నుడు అయినప్పటి నుండి ఇక్కడికి వచ్చినప్పటి వరకు ఈ మధ్యలో నీవు ఏ పొరపాటు చేయలేదు. ఓ మహర్ష, నీ లాభాన్ని ఏమనగలను? అంటే ఈ ఉపసంపద అంటే భిక్షు దీక్షను పొందినప్పటి నుంచి ఐదు సంవత్సరాలు ఒకే చోట ఉండి ఆ తర్వాత అక్కడక్కడ విహారాల్లో ఒక్కొక్క విహారంలో నాలుగు నెలల చొప్పున ఉంటూ ఒక అడవిలో చారిక చేస్తున్నప్పుడు ఇట్లా అనుకున్నాడు, ఇంతవరకు కూడా నువ్వు భిక్షువైన తర్వాత మధ్యలో ఇక్కడికి వచ్చినంత వరకు ఏ పొరపాటు చేయలేదు, ఇది నీకు గొప్ప లాభము అని అనుకున్నాడు. అప్పుడు అతడు చిత్తల పర్వత విహారం వైపు పోతూ ఉన్నాడు. ఒకచోట రెండుగా చీరిన త్రోవను చూచి తాను పోవలసిన త్రోవ ఇదా అదా అని అనుకున్నప్పుడు అప్పుడు అతనికి పర్వతంపై ఉండే దేవత చేతిని చాపి ఇది త్రోవ అని త్రోవను చూపించింది. అతడు చిత్తల పర్వతానికి పోయి అచట నాలుగు నెలలు ఉన్న తర్వాత, అంటే మైత్రీ భావనలో స్థిరపడిన స్థిరపడిన వానికి వాని పట్ల అమనుష్యులు కూడా ప్రసన్నులు అవుతారు. అంటే అమనుష్యులు దేవతలు కావచ్చు, లేదా ఇతరం కూడా కావచ్చు. ఇక్కడ ఒక దేవత అతనికి చేయి చూపించింది అని మనం ఇంతకుముందే చెప్పుకున్నట్టుగా ధ్యానంలో బాగా ప్రగతి సాధించిన వానికి, చిత్తం పరిశుద్ధమైన వానికి తన అంతరంగం నుంచే ఇట్లాంటి అనుభవాలు రావడానికి అవకాశం ఉన్నది. ఇతను నడుస్తూ ఉంటే ఆ ప మనసులో ఆ పర్వతం కనిపించటము, దాని పైన ఒక దేవత ఉన్నట్టుగా, ఆ దేవత ఈ తోవలో వెళ్ళండి అని చెప్పినట్టుగా ఒక దృశ్యాన్ని అతను చూడడానికి అవకాశం ఉన్నది. ఇది ఎప్పుడు ధ్యానంలో కాదు, మేలుకొని ఉన్నప్పుడే అతను చూడవచ్చు. అతడు అక్కడికి పోయి నాలుగు నెలలు ఉన్న తర్వాత ఆ చిత్తల పర్వతం మీద ఇక రేపు పొద్దున వెళ్ళిపోతాను అనుకుని నిద్రపోయాడు. సంక్రమణ మూలంలో మణిల వృక్షంపై ఉన్న దేవత మెట్ల ఫలకంపై కూర్చుండి ఏడవసాగింది. స్థవిరుడు ఎవరు అని అడిగినాడు. బంతే, నేను మణిల వృక్ష దేవతను. ఎందుకు ఏడుస్తున్నావు? మీరు వెళ్ళిపోతున్నారని. నేను ఇక్కడ ఉండటం వలన నీకేమి లాభము? బంతే, మీరు ఇక్కడ ఉండటం వలన ఇక్కడి దేవతలు ఒకరితో ఒకరు స్నేహంగా ఉంటున్నారు. మీరు వెళ్ళిన తర్వాత కలహిస్తారు, తిట్టుకుంటారు. స్థవిరుడు ఇలా అన్నాడు, ఒకవేళ నేను ఇక్కడ ఉండటం వలన మీరంతా సుఖంగా ఉండగలిగితే మంచిది అని మరో నాలుగు నెలలు అక్కడే ఉండి మరలా వెళ్ళిపోవడానికి సిద్ధమైనాడు. దేవత మరలా అలాగే ఏడ్చింది. ఇలా స్థవిరుడు అక్కడే ఉంటూ అక్కడే పరినిర్వాణాన్ని పొందినాడు. ఇలా మైత్రీ విహారి విహారి అయిన భిక్షువు అమనుషులకు కూడా ఇష్టమైన వాడు అవుతాడు. దేవతలు రక్షిస్తారు. మైత్రిని భావించినటువంటి వాణ్ణి, మైత్రి విహారంలో స్థిరపడినటువంటి వాణ్ణి తల్లిదండ్రులు కొడుకును కాపాడినట్లుగా దేవతలు కూడా కాపాడుతారు. అగ్ని కానీ విషం కానీ శస్త్రం కానీ హాని చేయవు, అంటే వాటి నుంచి రక్షణ ఉంటుంది అని. ఉత్తర ఉపాసికల సంయుక్త భానక చూలస్థవిరునిలా, సాంకృత్య శ్రామణేరునిలా శస్త్రప్రభావము, విషప్రభావము, అగ్ని ప్రభావము ఉండదు అని. అంటే ఏదో విధంగా వీటి నుంచి రక్షణ ఉంటుంది అని. చిత్తము త్వరగా ఏకాగ్రమవుతుంది. మైత్రితో విహరించే వాని చిత్తము త్వరలోనే ఏకాగ్రమవుతుంది. అతనిలో సోమరితనము ఏమాత్రము ఉండదు. ఇప్పటి వరకు ఎనిమిది లాభాలు చెప్పుకున్నాం మైత్రి విహారం వల్ల. ఇక ముఖవర్ణం వికసిస్తుంది. గెల నుండి రాలిపడిన తాడిపండులా అతని ముఖపు రంగు వికసించినట్లుగా ఉంటుంది. ఇది తొమ్మిదవది. సమ్మోహంతో మరణించడు. మైత్రి విహారి మూఢుడై మోహంతో మరణించడు. నిద్రపోయిన వానిలా మృత్యువులోనికి ప్రవేశిస్తాడు. అంటే స్మృతిని కోల్పోయి ఏమేమో బదురుతూ చనిపోతూ ఉంటారు కదా కొందరు, ఆ విధంగా కాకుండా ప్రశాంతంగా నిద్రపోయిన వానిలాగా చనిపోతాడు. ఉత్తర స్థితిని పొందనప్పటికీ, అంటే ఈ ఉత్తర మనుష్య ధర్మాలు, ఈ శ్రోతాపన్న, సకదాగామ సకదాగామి, అనాగామి, అర్హంత వాటిని పొందనప్పటికీ అచట మరణించి చ్యుతుడై లేచిన వానిలా బ్రహ్మలోకంలో జన్మిస్తాడు. అక్కడ అంటే ఇతడు అర్హంత స్థితిని ఒకవేళ పొందకపోతే ఉత్తర స్థితిని, అంటే ఇక్కడ అర్హంత స్థితి అని చెప్పిండి. ఇప్పుడు నేను నేను నాలుగు స్థితులు చెప్పినా కానీ దానిలో నుంచి అర్హంత స్థితి మాత్రమే ఇక్కడ చెప్పబడింది. అతడు ఒకవేళ అర్హంత స్థితిని పొందకపోతే ఇక్కడ మరణించి నీళ్ళలో ఒకడు ఇక్కడ మునిగి అక్కడ తేలినట్టుగా ఇక్కడ మరణించి బ్రహ్మలోకంలో ప్రత్యక్షమవుతాడు. అక్కడ పుట్టటము అంటే అక్కడ తల్లి గర్భంలోకి రావటం అని కాదు, ఇక్కడ చనిపోయి అక్కడ ప్రత్యక్షం కావటమే. ఇంతవరకు ఇంతటితో ఈ మైత్రి భావన అయిపోయింది. ఇక్కడికి ఈరోజు చాలు.